Praise lord. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. జడియవద్దు, నీ దేవుడైన యెహోవా నీ మధ్యనున్నాడు. Praise lord. ఈరోజు ప్రభువారు మనతో చెప్తున్న మాట ఏంటంటే, జడియవద్దు అంటున్నాడు. ఏ విషయంలో మనం జడుతున్నామో, ఏ విషయంలో మన జీవితంలో భయంకరమైన పరిస్థితి ఎదుర్కొంటున్నామో, ఆ భయంకరమైన పరిస్థితి నుంచి మన దేవుడైన యెహోవా మన మధ్యన ఉంటాడని సెలవిస్తున్నాడు. ఇజ్రాయేల్ ప్రజల జీవితంలో కూడా ఆయన వాళ్ళ మధ్య ఉన్నాడు. ఎందుకున్నాడు తెలుసా? వాళ్ళు మనుషులు చూసి భయపడుతున్నారు, అక్కడున్న ఆ కంద్రీగలను చూసి భయపడుతున్నారు, అక్కడున్న తినే వస్తు బండరాలను చూసి భయపడుతున్నారు, ఆ మనుషుల యొక్క వస్త్రాలను చూసి భయపడుతున్నారు, ప్రతి విషయం గురించి భయపడుతున్నారు. మనం కూడా కొంతమంది మనుషులను బట్టి భయపడుతున్నాం. మనం ఉద్యోగం చేసే దగ్గర ఆ మనుషులను బట్టి, ఆ వ్యక్తిని బట్టి భయపడుతున్నాం. లేదంటే మనం ఎక్కడుంటున్నామో మన చుట్టుపక్కల పరిస్థితుల్లో ఉన్న మనుషులను బట్టి భయపడుతున్నాం. మనం మనుషులు బట్టి భయపడుతున్నామా లేదా వాళ్ళ బలాలను బట్టి భయపడుతున్నామేమో కానీ కానీ మన మధ్యన మన దేవుడైన యెహోవా మన పక్షంన కార్యం చేయడానికి ఉన్నాడు. కాబట్టి నీ దేవుణ్ణి ఆహ్వానించు. ఈరోజు ఈ వాగ్దానం చేత పట్టుకొని, ప్రభా ఈ వాగ్దానం చెప్పావు, జడియవద్దు, మీ మధ్య నేను ఉంటానన్నావు. అయ్యా మా మధ్య నుండు, ఎందుకు మా జీవితంలో అపజయాలు భయాలు ఎందుకు వస్తున్నాయి, మేము ఎందుకు అలజడి చెందుతున్నాం అని నువ్వు అడిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీకు జవాబు దయచేసి నీ జీవితంలో అద్భుత కార్యం చేయను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ గల తండ్రి, ఘనమైన దేవ, కృప కలిగిన దేవ, దయగలిగిన రాజా, నీ వందనాలు స్తోత్రాలు దేవా. అయ్యా వాక్యం సెలవిచ్చిన రీతిగా జడియవద్దు, నీ మధ్యన నీ దేవుడైన యెహోవా ఉంటాడని సెలవిచ్చావు ప్రభా. అయ్యా నువ్వు మా మధ్యన ఉంటావు ప్రభా. మేమే ప్రభా కొన్ని కొన్ని సార్లు ప్రభా మీరు మా మధ్యనున్న మేము గ్రహించలేక యలోక సంబంధాల్లో పడిపోయి అయ్యా ఇష్టానుసారంగా జీవిస్తున్నాం ప్రభా. నీ చిత్తమైతే వాటిని అన్నించి విడుదల కలిగించి వాటిని ఎట్లా జయించాలో, వాటిని ఎలా ఎదుర్కోవాలో శక్తిని కృపని మాకు దయచేసినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ సమస్తము ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకొని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.